సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అనమాట. నవంబర్ నెలకు సంబంధించి ఇచ్చే డిసెంబర్ ఒకటి నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లకు సంబంధించి డిసెంబర్ ఒకటో తారీఖున అయితే పెన్షన్లు జీతాలు అయితే రావని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి గల కీలక కారణం కూడా విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డిసెంబర్ ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు అయితే రావటం లేదు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతూ ఉంటాయి. కానీ ఈసారి ఈసారి మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం అయితే రావడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో సో ఆదివారం జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వదని చెప్తున్నారు. అందువల్ల ఫస్ట్ తారీఖున ఫస్ట్ తారీఖున జీతాలు పెన్షన్లు అయితే జమ కావని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లకు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ నవంబర్ నెలకు సంబంధించిన జీతాలు ఏవైతే ఉన్నాయో జీతాలు పెన్షన్లు వాటికి సంబంధించి కీలక అప్డేట్ అనమాట. సో మనకు ఒకటో తారీఖున డిసెంబర్ ఒకటిన అయితే జీతాలు పెన్షన్లు రావట్లేదు, ఆ తర్వాత నుంచి అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.